ఇంకొక ఇరవై టీఎంసీ ముప్పై టీఎంసీ వాళ్ళు కావాలంటే అక్కడ కూడా వాడుకునే అవకాశం వస్తుంది. ఇది ప్రజాహితం కోసం పనిచేస్తున్నాం, తెలుగు జాతి కోసం పనిచేస్తున్నాం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ఇలాంటివి అప్పుడప్పుడు మన అభిప్రాయాలు కూడా చెప్పకపోతే వీళ్ళందరూ అనుకుంటారు ఏదో వాళ్ళు చెప్పిందే రైట్ అని కూడా అనుకునే ప్రమాదం ఉంటుంది. అది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్క తెలుగు జాతి మొత్తం అందరం ఆలోచించుకోవాల్సింది. ఇక్కడున్నా, తెలంగాణలో ఉన్నా, ఎక్కడున్నా తెలుగు జాతి తెలుగు జాతి. ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ రాష్ట్రాల్లో ఉన్నా తెలుగు జాతి కోసం చిరస్థాయిగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని మరొక్కసారి హామీ ఇస్తున్నా. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత చాలా ఆనందం కలుగుతూ ఉంది. మీతో ఈ విజయో విజయోత్సవాలు జరుపుకోవడం చాలా నాకు కూడా కొత్త జోష్ వస్తూ ఉంది, కొత్త ఎనర్జీ వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మనం అందరం కలిసి ఇలాంటి విజయోత్సవాలు ఎక్కువ జరుపుకోవాలి. కానీ ఎన్ని ఎన్నికల్లో మనం గెలవగలిగితే, ఎంత పెద్ద మెజారిటీ గెలిస్తే అంత పెద్ద సుస్థిరతకు నాంది పలుకుతుంది. అలాంటి సాధించినటువంటి వ్యక్తులకి ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూడా నేను చూశాను మొన్న కూడా. ఎందుకంటే నేను ఎన్నికలంటే అంతవరకు బాగుంటాను, కానీ ఎన్నికల రోజు మాత్రం ఎవరితో నేను కరెక్ట్గా ఉండను. నా నేను ఒకటే, ఎవరు పార్టీకి పనిచేస్తారో ఆ పార్టీకి వాళ్ళు అవసరం. ఎన్నికల్లో పనిచేయని ఏ కార్యకర్త కూడా ముఖ్యంగా మా ఎన్డీఏ పార్ట్నర్స్కి అవసరం లేదు నా ఉద్దేశ ప్రకారం. అందరం పనిచేయాల్సిందే. తర్వాత మీరు ఏదైనా ఉంటే చిన్న చిన్న ఇవి ఉంటే కూడా సార్ట్ అవుట్ చేసుకుందాం. కానీ ఒక పార్టీ లక్ష్యాలతో మనం ముందుకు పోయాం. రెండు ఎన్నికలు చూసాం, ఇరవై నాలుగు ఎన్నికలు చూసా, నిన్న జరిగిన గ్రా గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ చూసా. రెండు ఎన్నికల్లో బ్రహ్మాండంగా పనిచేశారు, సమన్వయంతో పనిచేశారు, సమర్థవంతంగా పనిచేశారు. అలాంటి ఎన్డీఏ కార్యకర్తలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై ఎన్డీఏ.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గెలిచినటువంటి అభ్యర్థులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు యొక్క స్ఫూర్తిని, జాతీయ అధ్యక్షులు వారి యొక్క అడుగు జాడల్లో, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు యొక్క సూచనలతో ఎన్డీఏ యొక్క స్ఫూర్తితో అలాగే గ్రాడ్యుయేట్స్ ఒక ఆకాంక్ష ఆకాంక్షను నెరవేరుస్తూ ముందుకు నడుస్తారని చెప్పి ఆశిస్తూ, వారికి విజయానికి కృషి చేసినటువంటి తెర వెనక తెర ముందు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా స్పెషల్ అబ్జర్వర్స్ కింద, అలాగే మా ఎమ్మెల్సీలు కానీ చైర్మన్స్ కానీ పార్టీ సంబంధించినటువంటి అనేక సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఎన్డీఏ అటు జనసేన బీజేపీ నాయకత్వం, కార్యకర్తలు, మా మహిళా సోదరీమణులు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ బ్యాక్ ఆఫీస్ సంబంధించినటువంటి వారందరూ కూడా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సభలో పాల్గొన్నటువంటి ఎన్డీఏ పార్టీలకు సంబంధించిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
చెల్లి చూడమ్మా, ఆగాలన్నా మీరు మీరు ఉండాలా, మీరు ఉండాలా సార్ పడద్దు. చూడను చూడండి.